ఎంతోమంది చిన్న ప్రొడ్యూసర్లు చాలా ప్యాషన్తో సినిమాలు తీస్తుంటారు. సినిమా తీసిన తర్వాత ఆ సినిమా సరిగ్గా వర్కౌట్ అవ్వకపోతే, ఆ బిజినెస్ సరిగ్గా జరగకపోతే చాలా డబ్బులు లాస్ అవుతుంటారు. కొంతమంది అయితే ఎంతో అప్పుల్లో కూరుకుపోతుంటారు. అలాంటి వాళ్ళు కొన్ని రూల్స్, చిన్న క్రైటీరియా పాటిస్తే మీ సినిమాకి గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది. సో నేను ఇక్కడ ఊరికనే చెప్పట్లేదు, నేను నిజంగా చెప్తున్నా, మీ సినిమాకి ఖచ్చితంగా గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఎలా అయితే కాలేజ్ స్టూడెంట్స్కి కానీ మిగతా సిటిజన్స్కి కానీ బెనిఫిట్స్ ఇస్తుందో, అలానే సినిమా తీసినందుకు కూడా, అంటే వాళ్ళు పెట్టిన రూల్స్లో సినిమా తీసినందుకు కూడా గవర్నమెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. సో ఇండియాలో చాలా స్టేట్ గవర్నమెంట్స్ దీన్ని ఇంప్లిమెంట్ చేసింది ఫిలిం సబ్సిడీని. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ film subsidy ప్రోగ్రామ్ అనేది ఉంది. ఏపీ స్టేట్ గవర్నమెంట్ నుంచి మీ సినిమాకి subsidy రావాలంటే ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఆఫీస్ని ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేయాలి. జిఎస్టీతో సహా మొత్తం అంతా రిజిస్టర్ అవ్వాలి. అదైన తర్వాత ఏపీఎస్ ఎఫ్టీవీడిసి ఆఫీస్లో మీరు రిజిస్టర్ చేయించుకోవాలి. ఈ ఆఫీస్ విజయవాడలో ఉంటుంది. ఆర్ఎల్స్ మీరు ఆన్లైన్లో కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు మొత్తం డైరెక్ట్గా వెళ్ళి అంత ఆర్గనైజ్డ్గా అక్కడ ఉన్న స్టాఫ్తో మాట్లాడి మీరు మొత్తం చేసుకుందాం అనుకుంటే మీరు డైరెక్ట్గా విజయవాడకి వెళ్ళి అక్కడి నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మీరు ఉన్న చోట నుండే మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. మొదటగా దీనికి రిజిస్టర్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అది ఎంత అంటే 25,000 ప్లస్ 18% GST, అంటే మొత్తం 29,500 మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఇది డైరెక్ట్గా వాళ్ళు తీసుకోరు, మీరు డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయాలి. సేమ్ అంటే ఆన్లైన్లో అయినా మీరు అక్కడ డైరెక్ట్గా చేసుకున్నా సరే మీరు డైరెక్ట్గా బ్యాంకే ట్రాన్స్ఫర్ చేయాలి, అక్కడ ఎవరు తీసుకోరు. వాళ్ళు మీ సినిమాని అప్రూవ్ చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ సినిమా బడ్జెట్ ఏదైతే ఉందో అది 4 కోట్ల కన్నా తక్కువలోనే ఉండాలి. మొత్తం యాక్టర్స్ రెమ్యూనరేషన్తో కలిపి 4 కోట్ల కన్నా తక్కువలోనే ఉండాలి. దాని తర్వాత మీ సినిమానంతా ఆంధ్రాలోనే షూట్ చేయాలి. మొత్తం ఆ చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లో లొకేషన్సే యూస్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ పోస్ట్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో డబ్బింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడియోస్లోనే చేసుకోవాలి. సో మీరు షూటింగ్ చేసుకోవాలంటే మీరు ఎఫ్టీవీడీసీలో రిజిస్టర్ అయితే మీకు షూటింగ్ పర్మిషన్స్ కూడా చాలా ఈజీగానే దొరుకుతాయి. ఎందుకంటే మీరు ఆల్రెడీ అక్కడ రిజిస్టర్ అవుతారు కాబట్టి మీకు షూటింగ్ పర్మిషన్స్ కూడా గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తుంది మీకు. సో మీరు మొత్తం షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళే ముందు సో మీరు ఆఫీస్కి వెళ్ళి ఒకసారి ఇంటిమేట్ చేయాలన్నమాట. అంటే మీరు ఏ స్టూడియో అయితే వాడుకుంటున్నారో ఆ స్టూడియోకి సంబంధించిన డాక్యుమెంట్స్, అంటే ఆ ఇన్ఛార్జ్ ఎవరు, ఆ సౌండ్ ఇంజనీర్ ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ కానీ మొత్తం ఆ డాక్యుమెంట్స్ అంతా మీరు మొత్తం ప్రొసీడ్ అయ్యే ముందు పోస్ట్ ప్రొడక్షన్కి ఈ డీటెయిల్స్ అన్నీ, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు అప్రూవల్ వస్తే అప్పుడు మీరు మొత్తం ఈ పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ అప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మొత్తం అంతా పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయిన తర్వాత మీ సినిమాని అక్కడ కమిటీ మెంబర్స్, కొంతమంది కమిటీ మెంబర్స్ మీ సినిమాని చూస్తారనమాట. చూసిన తర్వాత వాళ్ళు గుడ్ ఫిలిం అని అప్రూవ్ చేస్తేనే మీ సినిమా ఫర్దర్గా ఈ subsidy కి అలవెన్స్ ఉంటుంది. అంటే మీరు ఏ సినిమా తీసినా సరే ఇప్పుడు కమిటీ మెంబర్స్ అప్రూవ్ చేస్తారా అంటే అలా కుదరదు. మీ సినిమా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ కల్చర్ని రిప్రజెంట్ చేస్తున్నట్టయినా ఉండాలి, లేకపోతే సోషల్ ఇష్యూస్ని డీల్ చేస్తున్నట్టయినా ఉండాలి. మీరు జానర్ ఏదైనా పర్లేదు, మీరు ఏ జానర్ ఏ థీమ్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఈ రెండు క్రైటీరియాల్లోనే మీరు సినిమా తీయాలి. అలా తీసి మీరు సబ్మిట్ చేస్తే, అంటే కమిటీ మెంబర్స్ని మీరు కొంచెం అట్రాక్ట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా గుడ్ ఫిలిం అని అప్రూవ్ చేస్తారు. అది చేసిన తర్వాత మీకు ఫర్దర్గా మీకు subsidy కి అలవెన్స్ ఉంటుంది. కమిటీ మెంబర్స్ అప్రూవ్ చేసిన తర్వాత మీరు మొత్తం డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాలి. అంటే మొత్తం మీ బిల్స్ ఏవైతే ఉన్నాయో, మీ షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మొత్తం అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్, ఇంకేంటంటే మీరు ఇందాక చెప్పినట్టు పోస్ట్ ప్రొడక్షన్ స్టూడియో డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ని కలిపి ఇంకా మీ సెన్సార్ కూడా చేయించుకోవాలి. సో ఖచ్చితంగా మీరు సెన్సార్ చేయించుకుంటేనే మీకు ఫర్దర్గా ఎలా ఉంటుంది. ఆ సెన్సార్ కూడా మీకు U/A కానీ యూ కానీ వచ్చి ఉండాలి. U/A కానీ యూ కానీ వచ్చి ఉంటేనే వాళ్ళు అప్రూవ్ చేస్తారు. ఆ తర్వాత మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మీరు రిలీజ్కి ప్లాన్ చేసుకున్నప్పుడు, అంటే రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నప్పుడు విత్ ఇన్ 60 డేస్ డ్యూరేషన్లో మీకు గవర్నమెంట్ ఈ subsidy ని ప్రకటిస్తుంది అనమాట. మొత్తం 10 లక్షల వరకు మీకు subsidy ఇస్తుంది. అది కూడా ఏంటంటే గవర్నమెంట్ కూడా ఒక లిమిట్ ఏంటంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో 15 సినిమాలకు మాత్రమే ఈ subsidy ఇస్తారు. ఆ 15 సినిమాలకు కూడా సరిగ్గా ఒక్కొక్క సినిమాకి మొత్తం వాళ్ళు అప్రూవ్ చేస్తే 10 లక్షల దాకా మీకు subsidy వస్తుంది. ఇప్పుడు ఇది విన్న తర్వాత మీకు అనిపించవచ్చు, ఇప్పుడు సినిమా తీసేసిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ మనకి subsidy ఇస్తుందా అంటే ఖచ్చితంగా ఇస్తుంది. దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు సినిమా తీసేసిన తర్వాత కూడా మీకు సేమ్ అదే రూల్స్ మీకు వర్తిస్తాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సినిమా మొత్తాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో తీయడం అనేది పెద్దగా సాధ్యం అవ్వదు. అంటే the director preference బట్టి ఉంటుంది. మొత్తం సినిమాని ఇక్కడ తీయడం అనేది పాసిబుల్ కాదు. సో మీరు ఏపీలో కొన్ని సీన్స్ అయినా షూట్ చేసి ఉండాలి. ఖచ్చితంగా మీ సినిమా ఆఫీస్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఏపీలోనే ఉండుండాలి. దాని తర్వాత సేమ్ అప్పుడు కూడా మీ సినిమాని కమిటీ మెంబర్స్ అప్రూవ్ చేస్తారు. సో మీ సినిమా కమిటీ మెంబర్ స్క్రీనింగ్ వరకు వెళ్ళాలంటే మీ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ you కానీ U/A కానీ వచ్చి ఉండాలి. మీరు ఏ సర్టిఫికేట్ని వాళ్ళు అప్రూవ్ చేయరు. సో ఓన్లీ you కానీ U/A certificate ఉంటేనే అది కమిటీ మెంబర్ స్క్రీనింగ్ వరకు వెళ్తుంది.
సో వాళ్ళు కూడా ఆ సినిమాని చూసి గుడ్ ఫిలిం అని అప్రూవ్ చేసిన తర్వాత సేమ్ అప్పుడు కూడా అదే ప్రాసెస్. మీరు ఖచ్చితంగా 60 డేస్ రిలీజ్ ప్లాన్ చేసుకున్నప్పుడు వితిన్ 60 డేస్లో మీకు subsidy వస్తుంది. సో మీ సినిమాకి మీరు ఎంత డబ్బులు పెడతారో ఎంతో కొంత, అంటే ఒక 10 లక్షల వరకు మీరు గవర్నమెంట్ నుంచి రికవర్ చేసుకోవచ్చు. మొత్తం ఈ రూల్స్ కనుక, ఈ క్రైటీరియా కనుక పాటిస్తే ఖచ్చితంగా మీ సినిమాకి గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. 10 లక్షల దాకా మీకు వస్తాయి.